Hi, hello, namaste. Welcome to E6 News.
Short నోటీస్లో పిలిచినందుకు వచ్చినందుకు వెంటనే మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఈ ప్రత్యేక మీడియా సమావేశానికి నాతో పాల్గొంటున్న జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్ మిత్రులు గర్పల్లి రాజశేఖర రెడ్డి గారు పాల్గొన్నారు. అట్లాగే ఇంకో కార్పొరేటర్ సోదరి సుజాత గారు, స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్, వారు కూడా శుభాకాంక్షలు. వారి మొదటి సమావేశం, వారు స్టాండింగ్ కౌన్సిల్ మెంబర్ అయ్యాక. ఇంకో గౌరవ కార్పొరేటరు సోదరుడు రావి వెంకటేశ్వర రెడ్డి గారు, ఇద్దరు హైదరాబాద్ మార్కెటింగ్ డైరెక్టర్లు సత్యనారాయణ గారు, రామారావు గారు, పార్టీ సీనియర్ నాయకులు శేఖర్ రెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొంటున్న సమావేశానికి స్థానిక ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు ఇవాళ ఒక మీడియా సమావేశం మన్సూరాబాద్లో ఏర్పాటు చేస్తూ వారు కొన్ని వ్యాఖ్యలు, ఆక్షేపణ వ్యాఖ్యలు చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, నేను నాతో ఉన్న ఇక్కడ పాల్గొంటున్న మా నాయకులందరం కూడా ఎల్బీ నగర్ ప్రజలు, I'm sure media మిత్రులు కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీ కుటుంబ సభ్యులు లేక మీ పార్టీలా మీకేమైనా దురదృష్టవశాత్తు ఏమైనా అవుతుందని చెప్తే బై ఎలక్షన్ వస్తుందని చెప్పి అట్లాంటి దుర్మార్గులు ఆలోచిస్తారేమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు హింసకు వ్యతిరేకం, నీతి నియమాలు కలిగిన రాజకీయాలు చేస్తాం. మీ కుటుంబ సభ్యులు కొన్ని ప్రచారాలు చేస్తుంటే కూడా ఆ రోజు కూడా మీరు కలవకపోయినా మేము మనస్ఫూర్తిగా మీరు ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు మీ పార్టీ వాళ్ళు అయ్యి ఉంటారు, లేక మీ పార్టీలో టికెట్ రాకుండా బయటకు వచ్చిన వాళ్ళు ఏమైనా ఆశతో ఉంటారేమో కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం ఉండం. మీరు గత సంవత్సరం నుంచి మా పార్టీ టికెట్ పైన గెలిచి ఎమ్మెల్యే అయ్యి ఎల్బీ నగర్ నియోజకవర్గ అభివృద్ధి కొరకే పార్టీ మారుతున్నానని చెప్పి నీతి మాలిన, నీతి లేని రాజకీయం చేసింది నువ్వు. నీకు రాజకీయ భిక్ష పెడితే కాంగ్రెస్ పార్టీని వెన్నుపోటు పొడిచి మూసీలో బురదను తీస్తాని కొరకు కార్పొరేషన్ పదవి తెచ్చుకొని బురద మాత్రం తీరే కానీ బురదను జల్లింది ఎల్బీ నగర్ హైదరాబాద్ ప్రజల మీద చల్లిపోయాడు. మేము నీ మీద బురద జల్లాల్సిన దుర్గతి మాకు లేదు, అవసరము కూడా లేదు. గత సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కొరకై అటు అధినాయకత్వం దగ్గర చక్కర్లు కొట్టి ముఖ్యమంత్రి కాళ్ళ వేలవాడి ప్రాధేయపడుతూ సంవత్సరం కాలం కనకుండా కనబడకుండా తిరిగిపోయింది నువ్వు, కానీ మేము ఏ రోజు కూడా మాట్లాడలేదు. కాబట్టి రాజకీయాలలో పదవి ఉన్నా ఊడినా గెలిచినా ఓడినా కాంగ్రెస్ పార్టీతోనే ఉంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ద్వారా నా ఎల్బీ నగర్ ప్రజలకి సేవలు అందిస్తూ వస్తున్న వ్యక్తిని నేను. నువ్వు కొన్ని మాట్లాడుతూ చెప్పడం జరిగింది, నీ పైన జీవో 118 పైన తప్పుదోవ పట్టిస్తారని చెప్పినావు. జీవో 118 పైన నీ దుర్మార్గ బుద్ధి కొరకి తప్పుదోవ పట్టిస్తూ మునుగోడు ఎన్నికల గెలుపు కొరకై నువ్వేం మాట్లాడిపోయినావు? జీవో 118 పరిష్కరించడానికి కొరకు అభివృద్ధి పనుల కనంటూ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ పార్టీ చేరినప్పుడు 5 సంవత్సరాలు నువ్వు పీకిందేంటి? నువ్వు ఇచ్చింది ఏంది? జీవో 118 కింద అక్కడ ఉన్న